భక్తుడు: ప్రతీక ఏదన్నా ఉంటే ధ్యానం సులువు, కానీ విచార మార్గానికి ప్రతీక ఏదీ లేదే. మహర్షి: ఆత్మ ఉందని ఒప్పుకుంటావు, ప్రతీకను చూసి ఆత్మ ఇది అంటావా? ప్రాయశః దేహాన్ని నీవు ఆత్మ అనుకుంటావేమో, కానీ నీ గాఢ నిద్రను గుర్తుంచుకో. అప్పుడు నీవున్నావు, అక్కడ నీ ప్రతీక ఎట్టిది? కాబట్టి ప్రతీక లేకనే ఆత్మానుభవం కలగవచ్చు.
చూసారు నాన్న, క్వశ్చన్ అర్థమైందా? నేను చెప్తాను, అర్థమవుతుంది. స్వామి, పరమార్థమునకు ప్రతీక అవసరమా? క్వశ్చన్ ఇది. క్వశ్చన్ అర్థం చేసుకుంటే సమాధానం వస్తుంది. నీకు ఆత్మ సాక్షాత్కారం పొందుటకు ప్రతీక అవసరమా? ప్రతీక, ప్రతిమ అంటే విగ్రహం, ఒక రూపం అవసరమా? ఏనన్నా కొంతవరకు అవసరమే. దానికి భగవాన్ ఏమన్నాడు? స్వామి, ప్రతీక ఏదన్నా ఉంటే ధ్యానం సులువు. మనం ధ్యానం చేసేటప్పుడు ఏనన్నా ఒక రూపం మీద ధ్యానం చేయడం, ఒక గుణం మీద ధ్యానం చేయడం సగుణ ధ్యానం, ఒక రూపం మీద ధ్యానం చేయడం స్వరూప ధ్యానం. అసలు గుణమే లేదు నిర్గుణ ధ్యానం, అసలు రూపమే లేదు నిరాకార ధ్యానం. ఆకార ధ్యానం, సగుణ ధ్యానం. ఆకార ధ్యానం అంటే ఒక ఆకారాన్ని పెట్టుకోవడం. ఇది కన్ఫ్యూజన్ లేకుంటేనండి. ఆకారం, నా కృష్ణుడు విగ్రహం పెట్టుకో, రాముడు విగ్రహం పెట్టుకో, శివుడు పెట్టుకో, అమ్మవారు పెట్టుకో, ఇది సాకారం. ఇది ఒక ఆకారాన్ని పెట్టుకుంటాం. దీని పై స్టెప్ ఏదంటే కాదు, సగుణ ధ్యానం. చాలామంది తర్వాత నిరాకారం అంటారు, తప్పు. నిరాకారానికి అప్పుడే పోలేవు. సగుణం. సగుణం అంటే నాకు ఆకారం పర్లేదు, ఆయన గుణాలను, బా కృష్ణుడు గుణాలు, గోవర్ధనగిరి ఎత్తాడు పరమాత్మ, అబ్బా స్వామి, ఆ గుణాలను కీర్తించడం, ఆ గుణాలనే ధ్యానం చేయడం. ఇక్కడ రూపం లేదు కానీ గుణాలని మాట్లాడతావు. అర్థమైందా? అర్థమైందా? స్టెప్ పెరిగింది. ఇక్కడ ఆకారం లేదు, సాకారం లేదు, కానీ ఆయన గుణాలని అయినప్పటికీ కూడా అది కూడా చివరి దశ కాదు. బాగా వింటున్నారా? మొదట విగ్రహం అవసరమే, ఎందుకు మనకు నిగ్రహం లేదు. మనం పాడిన ఎంత వచ్చిన పాట అదే కదా నాన్న. కబీర్ దాస్ అన్నాడేమని? గ్రహమేలా విగ్రహమేలా రామానుగ్రహమే నీకుంటే, నీ నిగ్రహమే నీకుంటే, గ్రహమేలా విగ్రహమేలా రామానుగ్రహమే నీకుంటే, నీ నిగ్రహమే నీకుంటే. రాముడు మార్గం, రాముడు ధ్యేయం, రామరతనమే నీ గమ్యం. రాముడు మార్గం, రాముడు ధ్యేయం, రామరతనమే నీ భాగ్యం. రామరహీములు పడుగు పేకలై, రామురహీములు పడుగు పేకలై, అల్లుకుపోయిన మతమొకటేరా. మానవత్వమే ఆ మతము, మదిని కబీరుకు సమ్మతము. మానవత్వమే ఆ మతము, మదిని కబీరుకు సమ్మతము. మత్ గ్రహమేలా విగ్రహమేలా, రామానుగ్రహమే నీకుంటే, నీ నిగ్రహమే నీకుంటే. కబీర్ ఎందుకునైనా అవసరమే. అయితే ఈ విగ్రహాలు పెడితే గొడవలు వస్తాయి. మా కృష్ణుడు గొప్ప, మా రాముడు గొప్ప, వీళ్ళందరికంటే శివుడు గొప్ప, లేదు అమ్మవారు శూలం ఎత్తుకొచ్చింది ఆమె గొప్ప. ఎవరు గొప్పనైనా అందరూ గొప్పలేరని ఆయన. కాబట్టి ఆకారాన్ని వదిలి గుణం లేకపోండి. ఎస్, అది కొంచెం పర్వాలేదు. గుణములను కీర్తించారు మహాపురుషులు, అది రెండో పైకెక్కావు. అది కూడా వదిలేసి నిర్గుణం, నిర్గుణ, ఇక గుణాలు కూడా లేదు. ఎందుకు? ఈ గుణం మంచిది, ఆ గుణం చెడ్డది అంటే రెండు గుణములు ఉన్నాయా దేవుడికి? లేవు. అన్ని గుణాలు ఆయనవే, ఆయనవే. ఇటు చెప్పచ్చు, అటు చెప్పచ్చు, అన్ని గుణాలు ఆయనవే, ఏ గుణం లేనివాడు ఏమండి? కాబట్టి ఆ తరువాత నిరాకారం ఈశ్వర, నిన్ను ఏ కారంతో, నీకు ఒక ఆకారం ఉందా? నిర్గుణుడివి, నిరాకారుడివి, నిరంజనుడివి, నిన్ను ఏమని పోల్చేది? ఈ స్థితికి రావడం భగవాన్ రమణులు చెప్తున్నారు ఫైనల్. ఎందుకనగా నువ్వు విగ్రహం పెడితే అక్కడ సందేహాలు వస్తాయి, ఇది మంచిది అది చెడుది, తేడాలు వస్తున్నాయి. సగుణాల్లో కూడా తేడాలు వస్తున్నాయి. మా రాముడు గుణం మేలు, ఆయన ఒకటే భార్య, కృష్ణుడికి 16,000 మంది, చీలిపోయింది గుణం. గుణంలోకి వచ్చిన అనేక వ్యత్యాసం కనిపిస్తూ ఉన్నది. కాబట్టి గుణములు వద్దు, ఆకారం వద్దు, ఏమి వద్దు, నిరాకారం, నిర్గుణం. అందుకని కబీరుదాసు ఆ రాముడు దశరథ రాముడు కాదయ్యా, ఆత్మారాముడు. అందుకని భగవాన్ ఏమంటున్నాడు, నాయనా స్వామి, ప్రతీక ఏదన్నా ఉంటే ధ్యానం సులువు కదా. ధ్యానం చేయుటకు ఏదో ఒక ప్రతిమ పెట్టుకుంటే సులువు, రైట్. కానీ విచార మార్గానికి ప్రతీక ఏది లేదే. విచారములో, విచారం అంటే ఏడుపు కాదు నాయనా, ఎంక్వైరీ.
సారో కాదు. ఏమయ్యా విచారిస్తున్నామంటే ఏడుస్తున్నామని కాదు, రెండు అర్థాలు దానికి. విచారం అంటే ఎంక్వైరీ, విచారించు. ఏమని చెయ్యి. ఏమిటి రమణ మహర్షి ఏమిటి, ఆయన ఎవరు, ఎందుకు ఆయన నేనెవరు అని తెలుసుకోమన్నాడు. అన్నిటికీ ఆయన ఏం బోధ అది చెప్పాలి, అది విచారం చెయ్యి. నీ మనసేంటి లోపలకు ములుగు. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. బయట పరిగెత్తబాక. ఇంక నేను ఆ యాత్రకు పోయినాను, ఈ యాత్రకు పోయినాను, అక్కడికి పోయి ఇదిగో చూడు నన్ను సెల్ఫీ పెట్టాను, ఫల్ఫీ తాగుతున్నాను. ఎక్కడికి పోతావు ఇంకా? కాశీకి, రామేశ్వరం పరిగెత్తద్దు, కూర్చో, విచారించు. ఆ లోపల నా మనసు ఏం చెప్తా ఉంది, నా మనసు ఏం చెప్తా ఉంది ఆలోచించి. నీ మనసు ఏం చెప్తున్నదో నువ్వు వినకుండా ఇక పరిపరి విధాలుగా పరిగెడుతూ ఉంటే ఇంకెప్పుడైనా నువ్వు కూర్చునేది? అస్థిరం జీవనం లోకే అస్థిరం యౌవనం ధనం అస్థిరం ధారాపురిత్యాద్య. అస్థిరం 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 అస్థిరమైనటువంటి ఈ ప్రపంచములో సుస్థిరమైనటువంటి దాన్ని పట్టుకొనక అస్థిరంగా తిరుగుతూ తిరుగుతూ చివరికి అస్థులు కూడా కాలిపోతున్నాయ్యా. అస్థిలంటే ఎముకలు కదా, అస్థి పంజరం, ఎముకల పంజరం. కాబట్టి అస్థి అంటే ఏనుగు, అస్థి అని అంటే ఆ ఆ ఆ ఏలు హ, అస్థి అంటే ఎముకలు. కాబట్టి మనం కూటస్థమచలం ధ్రువం, కృష్ణ భగవత్ పరమాత్మ కూటస్థం అచలం ధ్రువం. అర్జున, నేను కూటస్థుణ్ణి, నీలోనే ఉన్నాను, నేను నీలోనే కూర్చొని నీ దేహాన్ని, నీ మనసును, నీ ప్రాణాన్ని తిప్పుతూ ఉన్నాను. నేను తిరగటంలే, నేను తిరగను అర్జున, నువ్వు తిరుగుతున్నావు. ఏమండి అని చెప్పాడు. మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. విచారణ, ఈ విచారణలో ప్రతీక ప్రతిమ లేదు. మనం పై క్లాస్కి వచ్చేసామండి, పై క్లాస్కి వచ్చేసినాం. ఇప్పుడు ఆ చిన్నప్పుడు ఆహాలు రాసేటప్పుడు పెద్దగా చదివాం, పలక గెలక పడవ అని గేటు కొట్టి చదివు. నువ్వు డిగ్రీ చదివేశావు, ఇప్పుడు న్యూస్ పేపర్ బస్సులో చదువుతున్నావు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ సంవత్సరం పండుగ చేసుకుంటున్నాడు అని గట్టి చదివితే పక్కనోడు ఏమంటాడు, ఏంది అయ్యా నేను చిన్నప్పుడు చదివాను, ఇప్పుడు కూడా అలవాటు బాగుండదు. రెండోసారి చెప్తాను, మనసులో చదువుకో. ఇక్కడ ఆకారం అవసరం లేదు, ఇంకా నీకు అర్థమైపోయింది. ఇక పేపర్ నువ్వు గట్టి గట్టి చదవాల్సిన అవసరం లేదు, నువ్వు ప్రమోటెడ్. ఏనైనా ఆ స్థాయికి వస్తే మంచిదయా. ఇక ప్రతీక అవసరం లేదు. ప్రతీక ఒకసారి ప్రతిమ ప్రాథమిక దశలో అవసరం, ప్రాథమిక దశలో అవసరం, ఇక అయిపోయింది. ఇక గట్టిగా నువ్వు చదవాల్సిన అవసరమో లేదు. ఇక్కడ పేపర్లు నువ్వు చదివినప్పుడు ఏమండి ఒక విషయం చదువుతున్నావు, ప్రభుత్వం వడ్డీ రుణాలు తగ్గించింది అనే ప్రతిదానికి టెక్స్ట్ బుక్ ఎత్తుకోబెల్లా, చిన్నప్పుడు రాసిన ఆలు సరి చూసుకోబెల్లా, ఇది తానేను ఇది కానే ఇంకా బల్లేదు. అలా ప్రతీక ఒక క్రమం వరకు అవసరమేనా అన్న? రమణ భగవాన్లు వచ్చేటప్పటికి నీకు అవసరం లేదు, ప్రతీకలు పక్కన పెట్టండి అంటున్నాడు భగవాన్. అంటే ఆత్మ ఉందని ఒప్పుకుంటున్న మహర్షి ఏమంటున్నాడు చూడండి, నిజమేనయ్యా నువ్వు అనేది కరెక్టే, ఆత్మ ఉందని ఒప్పుకుంటున్నావు, ఆత్మ ఉందా? ఇది సమస్య. ఉందా అంటే నువ్వు చూసావంటారు, సమస్య అది ఉంది. ప్రతీకను చూసి ఆత్మ ఇది అంటావా? ఇప్పుడు టేబుల్ని చూసాం, ఇది ఆత్మ అంటావా? ఏం చెప్తే ఇబ్బంది. ప్రాయసహ దేహాన్ని నీవు ఆత్మ అనుకుంటావేమో ఏనా, కానీ నీ గాఢ నిద్రను గుర్తించుకో, అప్పుడు నీ ఉన్నావు నాయనా. ఇప్పుడు ప్రతీకను చూసి ఆత్మ ఇది అంటావా? ఆ పరతత్వాన్ని పరిపూర్ణంగా నమ్మిన వాడికి ఆత్మే. మధ్యలో సాధన దశలో ఉన్నవాడికి అది టేబుల్, ఆత్మ కాదు. పరిపూర్ణమైనటువంటి పరమాత్మ, పరిపూర్ణ స్థితి చెందిన రమణుల్ని స్వామి ఇదేంటంటే పరమాత్మ అంటాడు, ఇదేంటి స్వామి పరమాత్మ అంటాడు. మనం అనే దానికి లేదు, పరమాత్మ అంటే ఇక్కడ పారి అంటాం మనం, కుదరదు స్వామి 30,000 అంటాం, కుదరదు. మనం అనొచ్చు ఇది పరమాత్మ అన్నాం అనుకోండి, నీ ఎక్స్పీరియన్స్లో లేదు అది, నీ అనుభవంలో లేదు అది. స్వామి ఇది రమణ భగవాన్ అనుకో, ఇది పరమాత్మ, ఆయనకు బంగారు ఇచ్చిన పరమాత్మ లేదంటే కాదు అని అంటాడు. ఆయన ఎట్లన్నా ఒకటే, ఎందుకంటే ఏనైనా ఆయన పరమాత్మ కాదు అని అనుకుంటే స్వామి గారి పారేస్తాడు, ఆయనతో పెట్టుకుని కుదరదు. ఎందుకంటే వాళ్ళకి ఎక్కడం తెలుసు, దిగడం తెలుసు. మనం ఎక్కామో దిగడానికి తెలియలే, దిగామో ఎక్కడానికి తెలియలే. కాబట్టి సాధన దశలో ఉన్నాం. కాబట్టి భగవాన్ ఏమంటున్నాడంటే, ప్రతీకను చూసి ఆత్మ ఇదంటావా? విగ్రహాన్ని చూసి ఇది పరమాత్మ అని అంటావా? అనడంలే. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, ఇది పరమాత్మని నువ్వు నిజంగానే ఆ విగ్రహానికి పెడితే అంతలా పూలమాల నువ్వు 24 అవర్స్ వేసుకుని నువ్వు ఉంటావా? నీకు మాత్రం చాలా సింపుల్గా కావాలి, ఆయనకు మాత్రం తగిలించి పెట్టాలి. నీకు మాత్రం వేడి వేడి ఇడ్లీ పెట్టాలి, ఆయనకి పొద్దున పెట్టిన ఉప్పా కూడా సాయంకాలం దాకా అట్లే ఉంటుంది. నీకు దేవుడని పెడుతున్నావే కానీ నిజంగానే పరమాత్మను అనుకోవడం లోపల మళ్ళీ ఎక్కడో ఉంది, అది విగ్రహమేనని. దొంగ మాటలొద్దు, మనం నిజంగా అనుకోండి. అంతంత పొగేసేసి ఆయన పెడతావు, నీకు పెడితే ఇది పర్వాలేదు, గర్భగుడి కదా ఆయన చూసుకుంటాడు. మనకు మాత్రం ఉడికిపోతా ఉందిరా రే, ఫ్యాన్ అయిందిరా. ఆయన గర్భగుడిలో 24 అవర్స్ ఉన్నాడు, ఆయన పర్వాలేదు వేసేది, తలుపులు వేసేది.
అని అనుకుంటున్నామే కానీ నిజంగా మన అనుభవానికి అది రాలేదు. దేవుడు రూపం అనుకుంటున్నామే కానీ నిజంగా మన అనుభవానికి రాలేదు. అలా వచ్చిన రోజున మనం అది చూసుకోండి. అందుకని ప్రాయశః దేహాన్ని నీవు ఆత్మ అనుకుంటావేమో కానీ నీ గాఢ నిద్రను గుర్తించుకో. ప్రాయశః ప్రకృష్టమేతి పుణ్యః లోకమనే నేతి ప్రాయః అంటే దీనిచే ప్రకృష్టముగా పుణ్యలోకమును పొందెదరు. అది ప్రాయశః. దేహం ప్రాయశః అంటే పుణ్యలోకమును పొందుటకు ఒక సాధనము కాబట్టి దేహానికి ప్రాయశః అని పేరండి. బాగా గుర్తుపెట్టుకోండి. భగవాన్ అంటున్నాడు ఈ మాట. ప్రాయశః దేహాన్ని నీవు ఆత్మ అనుకుంటావేమో, పుణ్యలోకాలను సాధించుటకు ఈ యొక్క దేహం ఒక మాధ్యమం, ఒక సాధనం. అలాంటి దేహాన్ని నువ్వు ఆత్మ అనుకుంటావేమో, అనుకోబాకు. ఇది స్వర్గలోకాలను, వాయులోకాలను, ఇంకొక లోకాలను సాధించుటకు ఒక మాధ్యమం. అంతేగాని స్వర్గలోకాలు, నరకలోకాలు, ఆ లోకాలు, ఈ లోకాలు ఆత్మకు లేవు. చాలా గంభీరమైన విషయం ఇది. ఇప్పుడు చూడు, గాఢ నిద్రలోనూ నువ్వు ఉన్నావు. అక్కడ నీ ప్రతీక ఎట్టిది? గాఢ నిద్రలో నువ్వు ఉన్నావు, నువ్వు పడుకొని ఉన్నావు కదా. మరి ఆ పడుకున్నటువంటి గాఢ నిద్రలో నీవెవరో నీకు తెలియటం లేదు. పడుకున్న గాఢ నిద్రలో నీ ప్రతీక ఏది? స్వప్నావస్థలో జాగ్రత్త అవస్థలోనే కదా నువ్వు చూస్తున్నావు. జాగ్రత్త అవస్థలో ఇంద్రియాల ద్వారా చూసుకున్నావు. స్వప్నావస్థలో మనస్సు, మనసే నీ రూపం పొంది ఉన్నది. ఇప్పుడు నువ్వు పడుకొని ఉన్నావునే, కలలోనే చూడండి ఎంత ఆశ్చర్యమో. కలలోనే మనం పడుకొని ఉన్నాం. పడుకొని ఉంటే మన ప్రతీక, మన రూపాన్ని పోలిన రూపం అక్కడ పనిచేస్తూనే ఉంది. మరి అదెవరు? స్వప్నములో కనిపిస్తున్న నీవెవరు? నువ్వు పడుకొని ఉన్నావు కదా. మరి నువ్వు పడుకొని ఉంటే కలలో నువ్వు ఇంకొక వ్యక్తితో వెళ్ళినట్టుగా చూస్తూ ఉన్నావు. నేను అక్కడికి వెళ్ళాను, ఇక్కడికి, మరి పడుకోండేది ఎవరు? అనగా మనసే ఈ యొక్క దేహాన్ని, ఇంద్రియాలతో కూడిన దేహం పడుకున్నది కాబట్టి తనే అన్ని రూపాలు ధరిస్తూ ఉన్నది. అక్కడ మనసుకు అంతటి శక్తి ఉన్నది. నీ యొక్క ప్రాయశః దేహాన్ని కూడా ధరించగలదు నీ దేహం అని మనసు. అని అర్థమవుతున్నదా? మనసుకు అంత శక్తి ఉంది. అయితే సుషుప్త అవస్థలో ఆ మనసు కూడా లయమైపోయింది. అక్కడ ప్రతీకే లేదు. నీ ప్రతీక ఏమైంది అక్కడ? జాగ్రత్త అవస్థలో నీ ప్రతీక నువ్వు చూసుకున్నావు. 10 సార్లు మనం చూసుకుంటున్నాం, బాగున్నానా లేదా, షుగర్ టెస్ట్, బీపీ టెస్ట్ అన్ని బాగానే ఉన్నాయి. స్వప్నావస్థకు వెళ్ళేలోగా అక్కడ కొంచెం మారింది. నీ మనసే ఇన్ని రూపాలు పొందుతూ ఉన్నది.
ఫినిష్. సుసుప్త అవస్థలోకి వెళ్ళేటప్పుడు ఆ మనసు కూడా లేదు. అక్కడ నీ ప్రతీక ఏమైందయా, నీ విగ్రహం ఏమైందని అడుగుతున్నాడు రమణ మహర్షి. ప్రతీక ప్రతీక అంటున్నావే, అన్ని ప్రతీకల కంటే నీ ప్రతీకే గొప్పది. మొట్టమొదట నిన్ను నువ్వు పూజించుకున్న తర్వాతనే కదా దేవుణ్ణి పూజిస్తున్నావా? నువ్వు లేయడం పళ్ళు తోముకున్నావు, పళ్ళు తోముకోకనే దేవుడికి నైవేద్యం చేసావా? లే. మొట్టమొదటి ఏ విగ్రహాన్ని పూజిస్తున్నావు? నీ విగ్రహాన్ని పూజించుకుంటున్నావు. తర్వాతనే ఇంకొక ఆయన దగ్గరకు పోతున్నది. అంతేగాని లేయడం లేయడం భగవంతుని దగ్గర పోవడంలో మనం మన విగ్రహాన్ని శుభ్రం చేసి తర్వాత ఆ దేవుడి విగ్రహాన్ని దగ్గర పోతున్నా కదా. మరే అలాంటి నీ విగ్రహమే సుషుప్త అవస్థలో నీ విగ్రహం ఏమైంది? కాబట్టి నీ విగ్రహం కూడా డొల్లే, అబద్ధమే. నీ విగ్రహమే అబద్ధమైనప్పుడు నువ్వు సృష్టించుకున్న విగ్రహం కూడా అబద్ధమే. రైట్? ఆ విగ్రహం నువ్వు సృష్టించుకున్నది ఎందుకు? నువ్వు విగ్రహ రూపంలో ఉన్నావు, నీ దేహం అనే విగ్రహంలో ఉన్నావు. వాస్తవానికి నువ్వు విగ్రహం కాదు, దేహాన్ని నడిపించే చైతన్యము నువ్వు. చైతన్యాన్ని పట్టుకుంటే విగ్రహం కనబడదు, విగ్రహాన్ని పట్టుకుంటే చైతన్యాన్ని మర్చిపోతావు. ఎస్, రైట్, అర్థమైంది కదా. కాబట్టి చైతన్య స్వరూపము, చిత్ స్వరూపము నువ్వై ఉండి విగ్రహాన్ని పట్టుకుంటున్నావు. కాబట్టి విగ్రహం నువ్వు కాదు, దానికి ప్రతీక అవసరం లేదు. కాబట్టి సుషుప్తిలో లేనటువంటిది జాగృత అవస్థలో వచ్చి పడుతున్నది. కాబట్టి ఒకప్పుడు ఉన్నది, ఒకప్పుడు లేనిది అబద్ధం. ఎప్పుడూ ఉండేది ఒక్కటే చైతన్యం, అది మూడు స్థితుల్లోనూ ఉన్నది. కాబట్టి ఇప్పుడు ప్రతీక అవసరం కొంతవరకే నాన్న, ఎల్లప్పుడూ ప్రతీక అవసరము లేదు. ఇక మీరు ఇప్పుడు నేను కాశీకి 9 సార్లు పోయినాను, మళ్ళీ ఇంక 10వసారి పోతావా? ఒకసారి పోతే చాలు నాయన. మళ్ళీ అదేంటి మన అహంకారం, కాశీకి వెళ్ళడం, అక్కడి నుంచి సెల్ఫీ పడతాం, గంగా నదిలో పోతా ఉన్నాం చూడు బోట్లో, ఫోటో ఒకటి, ఇది నదిలో ఏర్పడిపోతారని భయం. అలా పోయి చూడరా ఆయన అంటే ఇక్కడ ఫోటో పెడతాడు, ఈ వద్దు నాయన. కాబట్టి ఆ రకంగా భగవాన్ ఆత్మానుభవం కలిగిన వాడికి ప్రతీక అవసరమో లేదు అని మీరు తెలుసుకుంటారని చెప్తున్నాడు. రైట్.